Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పనా పేరు,
రాజశేఖర్ సార్.
మొత్తం డీటెయిల్ చెప్పు.
మాది ఉందేకోడు గ్రామము, నర్వ మండలం, నారాయణపేట డిస్ట్రిక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్. మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాల పొలంలో మనం సర్వే చేసినాం?
నాలుగు ఎకరాల పొలం ఉంది సార్.
ఇప్పుడు మీ మొత్తం పొలంలో ఎన్ని బోర్లు వేసి ఉంటారు?
ముప్పై దాకా వేసింది సార్.
ముప్పై దాకా వేసి అందులో ఎన్ని పడ్డాయి?
నాలుగు వాడే.
నాలుగు పడ్డాయి. ఆ, అందులో ఎన్ని ఎన్ని వస్తున్నాయి? నాలుగు.
ఒకటి ఒకటి రెండు ఇంచులు వస్తుంది, ఒకటి ఇంచున్నర, ఒకటి ఇంచు వస్తుంది.
ఉమ్. అట్లా అట్లా ఇంచు టు రెండు ఇంచు మధ్యలో వస్తుంది.
పో సార్.
అందుకే ఒకసారి చూసుకుందాం, మీ ఊర్లో రెండు బోర్లు మంచి సక్సెస్ అయినాయి, చూసుకొని వేసుకుందాం ఒకసారి ఒక బోర్ అని చెప్పి పిలిచిండ్రు.
మంచి సక్సెస్ అయినాయి. మళ్ళీ మేము చూసుకుందామని చూస్తున్నాం. తెలిసింది సార్.
మనం ఎన్ని చోట్ల స్కాన్ చేసినాం?
నాలుగు చోట్ల సార్.
నాలుగు చోట్ల స్కాన్ చేసి ఎన్ని పాయింట్లు ఇచ్చినాం మొత్తం టోటల్?
పది ఇచ్చింది సార్.
పది. ఆ పది దాంట్లో ఏ దాంట్లో బాగుంది, ఎన్నెన్ని ఫీట్స్ కాడ ఎట్లా ఎట్లా ఉంది అనేది నేను ఫుల్ రిపోర్ట్ ఇచ్చి ఒక్క బెస్ట్ ఒకటి లేదా రెండు ఎన్ని వస్తాయి అన్ని పాయింట్స్ తీసి చెప్తా.
Okay sir.
First ఏది, సెకండ్ ఏదని Points final అయినంత వరకు మంచిగా పెట్టుకోండి అన్ని పాయింట్స్, ఓకేనా?
Okay sir. Okay sir. Okay sir.
మళ్ళీ కొన్ని అక్కెట్టు అక్కనే పంపించింటే ఏమైంది? ఇట్లా పడినప్పుడు యూట్యూబ్లో పెట్టాలి సార్ మీరు. ఇప్పుడు మేము పంపిస్తాం కదా అట్లా నీవు.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే, సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే.
కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
గల్లు గల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా. భువిపై ఇంద్రుడు పిలిచెరా, వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా, మారని యాతన తీర్చగా, మా తలరాతలు మార్చగా, ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
గల్లు గల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ, ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో, నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
ఇటురా అని చిటికేశావో గెలుపెందుకు దిగి రావాలి, నీకు మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి. గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి, చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటామా, లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తామా? మట్టిలోకి వెళ్ళిపోయాము మళ్ళీ పుట్టి వస్తామా, ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసై, నీదైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసేయ్.
తన్నే దనదానే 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 తన్నే దనదానే దనదానే నానే తన్నే దనదానే దనదానే దానే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.